ఏం చెప్పాలా?
మా అక్కని కవర్ చేయండి అబ్బా.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
జగనన్న ముఖ్యమంత్రి అయితేనే మున్సిపల్ ఉద్యోగులకు, కార్మికులకు 10,000 పెంచిన జగనన్నకు.
సోదర సోదరి మనందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు శ్రామికుల వల్లనే ఈ ప్రపంచం కూడా ఎంతో కూడా అభివృద్ధి కూడా చెందింది. ప్రపంచంలో ఉండే ఇంత పెద్ద జనాభాకు కూడా అందరూ కూడా ఆహార పానీయాలు ఇవన్నీ కూడా దొరుకుతున్నాయంటే కార్మికుల యొక్క శ్రమ ఫలితం తప్ప మరొకటి కూడా కాదు. అంతేకాదు, శ్రామికులు ఈ ప్రపంచ పురోగతిలో దాంట్లో కూడా వారి పాత్ర కూడా ఎంతో కూడా గణనీయమైంది కూడా ఈరోజు కూడా. అదే కాకుండా ఎంతో కూడా వాళ్ళు ఎంత శ్రమిస్తున్నా కూడా ఆ శ్రమకు తగిన ఫలితం రాకపోతే అనేకమైన పోరాటాలు చేసి వారికి ఒక గుర్తింపు కూడా తీసుకొని వచ్చేసి ఇవన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. మరీ ముఖ్యంగా కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని శ్రామికుల యొక్క పక్షపాతి కూడా, ఆ శ్రామికుల యొక్క కోసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేకమైన పోరాటాలు చేశాం. బాధ్యత అనేది కూడా వచ్చిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పోరాటం చేశామో శ్రామికుల కోసం అవన్నీ కూడా అందించిన ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది కూడా. ముఖ్యంగా అంగన్వాడీ యొక్క వర్కర్ కానీ టీచర్కి కూడా వారందరికీ కూడా 10,000 రూపాయల వరకు పెంచే విధానం కానీ, మరీ ముఖ్యంగా కూడా పారిశుద్ధ్య కార్మికులకి ప్రభుత్వమే నేరుగా కూడా జీతాలు చెల్లించేది 18,000 రూపాయలు చేసి 10-12 వేలు ఉండేదాన్ని 18,000 రూపాయలు చేసేసి నేరుగా కూడా ప్రభుత్వమే జీతాలు అందించే కార్యక్రమంలో అనేక రకాల కూడా తీసుకొని కూడా జరిగింది. ఈరోజు మరో కూడా మరీ ముఖ్యంగా ఆర్టీసీ యొక్క కార్మికులు కూడా ఎంతోమంది కూడా ఈ రాష్ట్రంలో ప్రైవేటైజేషన్ దగ్గర నుంచి ఆర్టీసీ దానికి కూడా స్వయం ప్రతిపత్తి దగ్గర నుంచి ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పి ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకుంటే మాట చెప్పిన ప్రకారం కూడా ఆర్టీసీని కూడా ప్రైవేట్ ప్రభుత్వ పరం కూడా చేసిన ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే దక్కిందని చెప్పి కూడా తెలియజేస్తూ మరొక మారు కార్మిక సోదర సోదరి మనందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాయి ఈ సందర్భంగా.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవమైనటువంటి మేడే సందర్భంగా ప్రత్యేకించి భారతదేశంలో కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులకు, కార్మికుల ఐక్యతకు, కార్మికుల ఉనికికి కూడా చాలా ప్రమాదకరమైనటువంటి రోజులు వచ్చాయి. కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కార్మిక వర్గాలకు వ్యతిరేకంగా ఉంటున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలను వీటన్నిటిని కూడా ఈరోజు ఎదుర్కోవాలంటే కార్మిక వర్గం అంతా కూడా ఐక్యంగా ఉండాలనేటువంటి సందేశం ఈ మేడే సందర్భంగా అందరూ కూడా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుండి కూడా కార్మికులు, పేద వర్గాల పక్షపాతి. వైఎస్ఆర్సీపీ నాయకత్వంలోనే కార్మికుల హక్కులు, ప్రయోజనాలు నెరవేరుతాయని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కార్మికులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మేడే అనేది ఒక చారిత్రాత్మక దినోత్సవం. ప్రజలు శ్రమని దోచుకుంటున్న తరుణంలో గొడ్డు చాకిరీ చేయలేని అని పరిస్థితుల్లో పనిముట్లు కిందికేసి 8 గంటల పనిదినం కోసం పోరాటంలోనే మేడే అని చెప్పి కూడా చెప్పుకుంటున్నారు. ఈరోజు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆటో కార్మికులకైతేనేమి, ఆశా ఇవి తోపుడు బండ్లు అయితేనేమి, నాయి బ్రాహ్మణులకైతేనేమి, దర్జీలకైతేనేమి, మరియు మత్స్య కార్మికులకైతేనేమి అందరికీ కూడా సంవత్సరానికి 10,000 ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కిందని చెప్పి తెలియజేస్తుండా. అంతేకాకుండా అడక్కనే జీతాలు పెంచిన అంగన్వాడీ వర్కర్లకైతేనేమి, ఆశా వర్కర్లకైతేనేమి, ఆర్టీసీ కార్మికులకైతేనేమి జీతాలు పెంచిన ఘనత ఒక వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి తెలియజేస్తుండా. అవన్నీ కూడా రద్దుపరిచి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కార్మికుల పొట్టలు కొట్టి వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఇతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నన్న రోజులు కూడా కార్మికుల్ని కరువు వచ్చిందే తప్ప వాళ్ళని కడుపు నిండా తిని పండుకొని కాలాలు లేవని చెప్పి తెలియజేస్తున్నా. అంతేకాకుండా తెలుగుదేశం గవర్నమెంట్లు అంగన్వాడీ వర్కర్ల జీతాల కోసం, పెంపు కోసం పోరాటాలు చేస్తే గుర్రాలు తెప్పించి వాళ్ళని తొక్కించిన కాలాలు కూడా ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నా. మరి 2029లో మేము కార్మికులు అంతా కూడా పోరాటాలు చేసి మరొక మారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినట్టు మన అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి అన్నగారికి, ఎక్స్ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి అన్నగారికి, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజాప్రతినిధులకి, కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.